ఒక మంచి బుద్ధ కథను విందాం. శ్రావస్తి నగరంలో ఆనందశ్రేష్ఠి అనే ఒక గొప్ప ధనికుడు ఉండేవాడు. అతడి వద్ద ఎనభై కోట్ల దాకా ధనం ఉన్నా కూడా అతడు మాత్రం పరమ పిసినారి. తండ్రి పిసినారితనాన్ని చూసి చూసి సహించలేక ఆనందశ్రేష్ఠి కొడుకు ఒకరోజు, ఇంత ధనం పెట్టుకుని కూడా అంత పిసినారితనం ఎందుకు నాన్న అని విసుక్కుంటాడు. దానికి ఆనందశ్రేష్ఠి, నువ్వనుకుంటున్నట్టు మన దగ్గర ఉన్న ధనం అంత ఎక్కువేమీ లేదు. ధనం ఉంది కదా అని దాన ధర్మాలు చేస్తే కర్పూరంలా కరిగిపోతుంది. ఉన్న ధనాన్ని పెంచుకునే మార్గం చూడాలే కాని తగ్గించుకోకూడదు అని గొప్ప సిద్ధాంతాన్ని చెబుతాడు. తరువాత ఆనందశ్రేష్ఠికి తన కొడుకు ఉన్న ధనాన్నంతా దుబారా చేస్తాడేమో అన్న అనుమానం వచ్చి కొడుకుకు తెలియకుండా ఐదు బంగారపు బిందెలను ఒక మూలలో పూడ్చి పెడతాడు. కాలం గడిచి ఆనందశ్రేష్ఠి చనిపోతాడు. చనిపోయాక అతడు ఒక భిక్షగాళ్ల ముఠాలోని స్త్రీ గర్భంలో చేరుకుంటాడు. ఆ స్త్రీ గర్భం ధరించగానే ఆ రోజు నుంచి ఆ భిక్షకుల ముఠాకు ఆదాయం తగ్గిపోతుంది. హఠాత్తుగా ఆదాయం తగ్గిపోవడంతో ఆ ముఠా నాయకుడికి ఒక అనుమానం వస్తుంది. అతడు అందరినీ ఉద్దేశించి, మనలో ఎవరో ఒక దౌర్భాగ్యుడు చేరుకున్నాడు, అతడెవరో వెంటనే కనిపెట్టాలి అని ఒక ఉపాయం చేసి భిక్షగాళ్లందరినీ వేరువేరుగా భిక్షమెత్తుకురమ్మని పంపిస్తాడు. ఆ పరీక్ష ద్వారా ఆ దౌర్భాగ్యురాలు గర్భం దాల్చిన స్త్రీ అని కనుక్కుంటాడు. తరువాత ఆమెను ముఠా నుండి వెళ్ళగొడతాడు. ముఠా నుంచి వచ్చేసిన ఆమె తాను భిక్షమెత్తుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. బిడ్డ పుట్టాక ఆమెకు అనుభవం ద్వారా ఒకటి తెలుస్తుంది. అనాకారి అయిన ఆ బిడ్డను తీసుకెళ్తే ఆమెకు చిల్లి గవ్వ కూడా దొరకడం లేదు. కారణం, పూర్వజన్మలో పరమ పిసినారి అయిన ఆనందశ్రేష్ఠే ఆ పిల్లవాడు. కాబట్టి ఆమె వాడిని ఎక్కడో ఒకచోట వదిలి భిక్షమెత్తుకోవడానికి వెళ్లేది. క్రమంగా పెరుగుతున్న ఆ పిల్లవాడికి తన పూర్వజన్మ గురించి గుర్తుకు రాసాగింది. ఒకసారి ఆ పిల్లవాడు శ్రావస్తి నగరంలో నడుచుకుంటూ వెళుతూ ఉండగా తాను పూర్వజన్మలో ఉన్న ఇంటిని చూసి గుర్తుకు వచ్చి లోపలికి వెళతాడు. ఇంట్లో వాళ్ళందరూ ఆ అనాకారిని చూసి బెదిరిపోయి ఒక వింత పురుగును చూసినట్లు చూడసాగారు. అతడు మాత్రం ఇది నా ఇల్లు అని గట్టిగా అరుస్తున్నాడు. ఇంటిలో పనిచేసే కొంతమంది నౌకర్లు అతడు అరుస్తున్నా వినకుండా వాడిని పట్టుకుని బయటకు తోసేశారు. అప్పుడే ఆ దారిన పోతున్న బుద్ధుడు ఈ పిల్లవాడు ఆనందశ్రేష్ఠి అని గుర్తిస్తాడు. తరువాత ఆనందశ్రేష్ఠి కొడుకును పిలిచి, ఈ కుర్రవాడు నీ తండ్రి అని చెబుతాడు. బుద్ధుడి ప్రతి మాటను గొప్ప ప్రమాణంగా తీసుకునే ఆనందశ్రేష్ఠి కొడుకు ఈ మాటలను మాత్రం నమ్మలేకపోయాడు. ఇది గ్రహించిన బుద్ధుడు ఆ పిల్లవాణ్ణి పిలిచి, నువ్వు పోయిన జన్మలో దాచిపెట్టిన బంగారాన్ని చూపించు అని అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఐదు బిందెల బంగారాన్ని దాచిన స్థలాన్ని చూపిస్తాడు. ఆ విషయం నిజమని తెలియగానే పునర్జన్మ ఉందని తెలుసుకున్న ఆనందశ్రేష్ఠి కొడుకు ఎంతో ఆశ్చర్యపోతాడు. తరువాత బుద్ధుడు, నాకు కొడుకులున్నారని, ధనం ఉందని, ఆ ధనాన్ని వారి వారసుల కోసం ఎత్తిపెట్టాలనుకుని అజ్ఞానులకు ఆ జన్మలోనే కాదు, వారి ముందు జన్మలలో కూడా కష్టాన్ని అనుభవించక తప్పదు. వాళ్లే లేనప్పుడు వాళ్ల ధనం వాళ్లదెలా అవుతుంది అని అంటాడు. ఇదండి పూర్వజన్మ గురించి తెలుపుతూ లోభం వలన కలిగే అనర్థాలను తెలిపే ఒక మంచి కథ. ఇంకొక మంచి కథను విందాం. ఒక సాధు స్వభావి అయిన గ్రామాధికారి ఉండేవాడు. అయితే అతడి కొడుకు మాత్రం పరమ దుర్మార్గుడుగా తయారయ్యాడు. ఎప్పుడూ ఏదో చెడ్డ పనులు చేస్తూ అందరినీ ఏడిపిస్తూ ఉండేవాడు. గ్రామాధికారి ఎన్నో రకాలుగా అతడిని దారిలో పెట్టాలని చూశాడు. అయినా కూడా ఎటువంటి ప్రయోజనము కలగలేదు. కొడుకును ఎలాగైనా మంచి మార్గంలో పెట్టాలని గ్రామాధికారి ఒకరోజు బుద్ధుణ్ణి కలిసి ఏకాంతంలో తన కొడుకు విషయం చెబుతాడు. ఎలాగైనా కొడుకును సరైన దారిలో పెట్టమని వేడుకుంటాడు. గౌతమ బుద్ధుడు గ్రామాధికారిని ఓదార్చి కొన్ని రోజులు కొడుకును తన ఆశ్రమంలో వదిలిపోమని చెబుతాడు. గ్రామాధికారి కొడుకును అక్కడే వదిలి వెడతాడు. ఆ రోజు నుంచి బుద్ధుడు ఆ కుర్రవాణ్ణి తనతో పాటు తీసుకుని విహారానికి వెళ్లేవాడు. అతడి గుణగణాలన్నీ గమనించాడు. చిన్న వయసులో ఉన్న ఈ కుర్రవాడిలో మార్పు తేవడం పెద్ద కష్టమని అనిపించలేదు. ఎప్పటిలాగే బుద్ధుడు తనతో పాటు ఆ కుర్రవాణ్ణి తీసుకుని ఒకరోజు విహారానికి బయలుదేరుతాడు. కొంత దూరం పోగానే బుద్ధుడు ఒకచోట ఆగి, బాబూ, ఆ కనిపిస్తున్న చెట్టు వద్దకు వెళ్ళి ఆ చెట్టులోని నాలుగు ఆకులను తీసి నమిలి తిను అని చెబుతాడు. బుద్ధుడి ఆజ్ఞ ప్రకారం ఆ పిల్లవాడు ఆ చెట్టు వద్దకు వెళ్ళి నాలుగు ఆకులను తీసి నములుతాడు. అయితే అది వేప చెట్టు కావడంతో ఆకుల్ని తిన్న వెంటనే అతడి నోరంతా భరించలేని చేదుగా మారింది. ఆ కుర్రవాడికి ఎక్కడలేని కోపం వచ్చి
కసితీరా ఆ చెట్టును లాగి వేళ్లతో సహా పెకిలించి పక్కకు పడేస్తాడు. దూరం నుంచి ఇదంతా చూస్తున్న బుద్ధుడు చిరునవ్వు నవ్వి అతడి వద్దకు వచ్చి, చూడు బాబు, ఆ చెట్టు ఆకులు చేదుగా ఉన్నాయని చెట్టును వేళ్లతో సహా పెరికేశావు. అలాగే నీ చెడు ప్రవర్తనను చూసి వేరే వాళ్ళు అలా చేస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు. ప్రతి వ్యక్తి వేరొక వ్యక్తిలో సత్ప్రవర్తననే కోరుకుంటాడు. అలా తమతో మంచిగా మసలుకునే వాళ్లకు గౌరవాన్ని ఇస్తారు, ప్రేమను పంచుతారు. అలా కాక చెడు అలవాట్లతో చెడును పెంచుకున్న వాళ్ళు సంఘంలో చీడపురుగుగా మారుతారు అని హితబోధ చేస్తాడు. ఆ కుర్రవాడు తన తప్పు తెలుసుకుంటాడు. బుద్ధుడికి నమస్కరించి అప్పణ్నుంచి మంచివాడుగా మారి తన తల్లిదండ్రులకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.